సంతానము సంతానమంటిని సంతాన వరములందుకుంటిని.
సంతానము సంతానమంటిని సంతాన వరములందుకుంటిని.
ఏడుకొండలెక్కామో రంగో చిన్నమ్మ, మన వెంకటరమణుని చూసామో రంగో తెలుగమ్మ.
ఏడుకొండలెక్కావో రంగో చిన్నన్న, మన వెంకటరమణుని చూసావో రంగో తెలుగన్నా. భలే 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 భలే.
అగ్రపద్ద పులులటవి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ, అగ్రపద్ద పులులటవి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ శ్రీనివాసుని శరణు పిలుచుతూ చేరినామయ్య అనిగల నగరం.
ఏడుకొండలెక్కావో రంగో చిన్నన్న, మన వెంకటరమణుని చూసావో రంగో తెలుగన్నా.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
అలా దిగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లావారు.
ఆహా ఆ ఆ
అంతలోనే ఆ భార్యాభర్తలు ఇరువురు కూడా అనిగల నగరం చేరుకున్నారట. నాయన వారి సమాచారం అలా ఉండగా
ఓహో, ఎవరి సమాచారం ఎలా ఉందండి?
ఆనాడు దేవలోక వెళ్ళినటువంటి దేవతా పక్షులు అలా గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆ ఆ ఆ ఓహో,
ఆ నరవాసన చూసినటువంటి దేవతా పక్షులు తన పక్షి పిల్లల వద్దకు వచ్చి వసనంట నరవాసనంట
ఆహా ఆహా. రామ రామో శ్రీరామ రామ
వసనంద నరవాసనంద
రామ రామో శ్రీరామ రామ
పోయేవారు బాణాలే సారా
రామ రామో శ్రీరామ రామ
గిరుకలూరు ఉచ్చు నాటారా
రామ రామో శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏమాగలదా
రామ రామో శ్రీరామ రామ.
ఏమిటమ్మా ఈ కర్మ వల్ల
హరే రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
తలిగీట దింధగత. అమ్మా పోయేవారు బాణాలు వేశారా తల్లి, ఎరుకల వారు ఉచ్చులు నాటారా అమ్మా?
అమ్మా అమ్మా అమ్మా, పోయేవారు బాణాలు వేయలేదమ్మా, ఎరుకల వారు ఉచ్చులు నాటలేదమ్మా.
అమ్మా ఏమిటమ్మా మరేమిటే?
ఎవరో అనిగల్ల నగరమట కొల్లా శివరామయ్య గారు,
అనిగల నగరమట
అవునవును.
వారి భార్య రత్నాల రంగమ్మదేవి ఇరువురు కూడా తిరుపతి దేవస్థానం వెళుతూ ఇక్కడ ఆగారమ్మా.
ఇరువురు కూడా వెళుతూ
అమ్మా అమ్మా, రత్నాల రంగమ్మదేవి ఎంత మంచిదనుకున్నావమ్మా.
అమ్మా ఏమిటి
అన్నమో రామచంద్ర అని పిలిపిస్తున్న మమ్మల్ని చెట్టుపై నుంచి కిందకు దించి పళ్ళు పొలాలు అందించింది తల్లి.
దించి అమ్మా పక్షారా ఎన్నెన్ని జన్మ రుణానుబంధము అమ్మా ఆ కొట్టుబోతు రంగమ్మ చేతి మీద మీరు తిన్నారు కాబట్టి అమ్మా ఈనాటితో మీకు మాకు రుణం తీరిపోయిందమ్మా.
ఓ అమ్మా అమ్మా తల్లి అమ్మా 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 వారిని మేమైనా ముట్టమన్నావా తల్లి?
అమ్మా అవునా అమ్మా
అమ్మా వారిని మేమైనా అంటామన్నావా తల్లి?
అవును కదా అమ్మా.
అయినా కానీ ఎన్నెన్ని జన్మల రుణానుబంధం అంటున్నావు కాబట్టి రానున్న మా జన్మరహస్యం ఏమిటో చెప్పవమ్మా.
అయినా కానీ కాబట్టి నాయనా పక్షిరాజా, అడుగుతున్నావు కాబట్టి చెబుతాను విను నాయనా అని చెప్పి తన పక్షి పిల్లలకు ఏమంటుందయ్యా?
అమ్మా తల్లి అమ్మా ఆహా
అయ్యా ఆంధ్రదేశం మరి కృష్ణా జిల్లా,
రామ రామ శ్రీరామ రామ
ఆంధ్రదేశం మరి కృష్ణా జిల్లా,
రామ రామ శ్రీరామ రామ
నందిగామ తాలూకాలోన
రామ రామ శ్రీరామ రామ
ముఖ్యమంత్రి మునియటిలోన
రామ రామ శ్రీరామ రామ
పేరుగల్లా పెనుగంచి ప్రోలో.
రామ రామ శ్రీరామ రామ.
నాయనా పక్షిరాజా, పేరుగల్ల పెనుగంచిప్రోలు పట్టణంలో కాకాని కృష్ణయ్య గారి ఇంట నీవు కుమారుడిగా జన్మించవయ్యా.
అమ్మా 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 నా జన్మ వృత్తాంతము కూడా తెలుపు తల్లి.
వస్తున్నాను తల్లి.
అమ్మా.
ఏ మహాతల్లి చేతి మీదనైతే.